జీవక్రిమి సంహారకాలు, జీవన ఎరువుల్ని రైతు స్థాయిలో తయారు చేసుకోవచ్చని NIPHM వాళ్ళ వీడియోస్ నేను యూట్యూబ్లో చూడటం జరిగింది. తద్వారా NIPHM, National Institute of Plant Health Management, ఇది కూడా రాజేంద్ర నగర్ యూనివర్సిటీలోనే ఈ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ. వాళ్ళని అప్రోచ్ అయ్యి ఒక 3 రోజులు ట్రైనింగ్ ప్రోగ్రాము తీసుకోవటం జరిగింది. అయితే స్మాల్ స్కేల్లో ప్రయోగాత్మకంగా మనం ఏదైతే NIPHM వాళ్ళ విధానం ప్రకారం వాళ్ళు ఏదైతే గైడ్ లైన్స్ ఇచ్చారో నేను 3 రోజులు ట్రైనింగ్ ప్రోగ్రాంలో పాల్గొన్నానో. వాళ్ళు చెప్పిన విషయాలని క్షుణ్ణంగా పరిశీలించి ఫీల్డ్లో చిన్న చిన్నగా కొద్ది మొత్తంలో తయారు చేసుకోవటం మొదలుపెట్టాను. అవి ఎలా పనిచేస్తున్నాయి అనేది తెలుసుకోవటం కోసం షాద్నగర్లో 1 ఎకరం మిర్చి జనవరి నుంచి మే వరకు పండించడం జరిగింది. మిర్చి క్రాప్ వేసి 1 ఎకరము, దాని మీద ట్రయల్ బేస్ మీద నేను తయారు చేసుకున్న వస్తువుల్ని, నేను తయారు చేసుకున్న బయోఫెర్టిలైజర్స్ని కానీ పెస్టిసైడ్స్ని కానీ జనవరి నుంచి మే వరకు నేను వేసిన పంట మీద అప్లై చేసి 1 గ్రాము యూరియా DAP వేయకుండా ట్రయల్ బేస్ మీద చేయటం జరిగింది. దాంట్లో కొన్ని సత్ఫలితాలు వచ్చినాయి, కొన్ని ఫెయిల్యూర్స్ కూడా వచ్చినాయి. ఆ ఫెయిల్యూర్స్ని ఎలా అధిగమించాలి, ఆ ఫెయిల్యూర్స్ని ఎలా అధిగమించితే మనం మళ్ళా సీజన్లో క్రాప్ కరెక్ట్గా సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పండించగలము అనేది మళ్ళీ శాస్త్రవేత్తల యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఆ మిస్టేక్స్ ఏవైతే మనం ఆ ట్రయల్ పీరియడ్లో వచ్చినాయో వాటిని రెక్టిఫై చేసుకొని అదనంగా కూడా మనం ఇచ్చుకోవడానికి సంసిద్ధతగా తయారు చేసుకోవటం కోసం నేను ఈ యూనిట్ పెట్టుకోవటం జరిగింది. ఇది మొత్తం కూడా నా జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు సంబంధించిన వాటికి సంబంధించిన మెటీరియల్ తయారు చేసుకోవటం కోసం ఈ యూనిట్ ఎస్టాబ్లిష్ చేసుకోవటం జరిగింది.